మహాప్రస్థానంలో నీటి నిల్వ కొరకు ట్యాంకును అందజేసిన మార్కాపురం నేస్తమా ఫౌండేషన్ సభ్యులకు కాసటి జగన్ బాబు కృతజ్ఞతలు తెలిపారు. ప్రకాశం జిల్లా తర్లుపాడులోని హిందూ శ్మశాన వాటికకు దాతల సహకారంతో ఓడి ఓడిగా ముందుకు తీసుకెళ్తున్న ఉపాధ్యాయుడు, సామాజిక కార్యకర్త కసటి జగన్ బాబు మహాప్రస్థానం అభివృద్ధిని చూసి మార్కాపురం నేస్తమా ఫౌండేషన్ సభ్యులు పువ్వాడ నాగేశ్వరరావు, పెరుమాళ్ల సురేష్ బాబు, కాసుల పార్థసారథి, బచ్చి రామ్ కుమార్, ఇస్మాయిల్, తరిగోపుల శ్రీనివాసరావు, బొంతుల మధుబాబు, మీసా వాసు, బచ్చు ప్రభాకర్, దర్శి సురేష్ బాబు, కాకుమాను ఆంజనేయులు, అచ్యుత ఆంజనేయులు వారి వంతుగా మేము సైతం అంటూ వాటర్ ట్యాంకుని మహాప్రస్థానానికి బహుకరించారు. ఈ సందర్భంగా జగన్ బాబు మాట్లాడుతూ స్వచ్ఛందంగా ప్రాంతాలకు అతీతంగా మహాప్రస్థానంలో నీటి నిల్వ కొరకు ట్యాంకును అందజేసిన సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఇంకా దాతలు ఎవరైనా ఉంటే ఈ మహాప్రస్థానం అభివృద్ధి కొరకు తమ వంతు సహాయం చేయాలని కోరారు.